పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరికి లేదని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. కొండ ప్రాంతం చివరి అంచు వరకు సంక్షేమం, అభివృద్ధి తీసుకువెళ్లిన ఘనత తమ ప్రభుత్వానిదన్నారు. టూరిస్టులను గెలిపిస్తే ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ 38వ డివిజన్లో పర్యటించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పార్టీ కరపత్రాన్ని అందించి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు స్థానికుణ్ణి గెలిపించాలని కోరారు. అలా కాకుండా టూరిస్టు వ్యక్తులను గెలిపిస్తే ఏదైనా సమస్య వస్తే ప్రజలు ఎక్కడికి వెళ్తారని ప్రశ్నించారు. కొండ చివర అంచు వరకు అభివృద్ధి చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదని అన్నారు. నియోజకవర్గంలో లేని వ్యక్తి సుజనా చౌదరి అని, అలాంటి వ్యక్తికి స్థానిక సమస్యలు ఎలా తెలుస్తాయని ప్రశ్నించారు. సుజనా చౌదరికి దమ్ముంటే తనతో పాటు కొండ ప్రాంతాలకు రావాలని, తమ ప్రభుత్వం చేసిన సంక్షేమం, అభివృద్ధి చూపిస్తామని, మీరు గత ఉమ్మడి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూపాలని సవాల్ విసిరారు.
గడప గడప కార్యక్రమంలో పాల్గొని ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యలను పరిష్కరిస్తున్నాం. కొండ పై ప్రాంతాన కూడా వెళ్ళి అమ్మ మీకు పథకాలు వస్తున్నాయా, మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయా, మీకు అన్ని సౌకర్యాలు కరెక్ట్గానే ఉన్నాయా అని చెప్తే వాళ్లే స్వచ్ఛందంగా ముందుకొచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. వాళ్లే వచ్చి అయ్యా మాకు మెట్ల మార్గం కానివ్వండి, సైడ్ డ్రైన్స్ కానివ్వండి, రిటైనింగ్ వాల్స్ కానివ్వండి, స్థానిక కార్పొరేటర్ గారు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎన్నో విధాలుగా సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి చేయడం జరుగుతుంది. తప్పకుండా మేము జగనన్నకి మద్దతుగా ఉంటాం. సుజనా చౌదరి గారు డబ్బుతో ఏమైనా చేయొచ్చు, ఏదో గ్రాఫిక్ చూపించేసి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ ఏదో డబ్బుకి లొంగిపోతారని చెప్పేసి దురుద్దేశంతో మాయమాటలు, మాయ హామీలు, అది చేసేస్తా ఇది చేసేస్తా, కొండ ప్రాంతాన్ని సింగపూర్ చేసేస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు, స్థానికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఆలోచించి ఓటు చేయాలి. నిత్యం ప్రజల్లో ఉంటా, ప్రజా సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తా, ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యను నా సమస్యగా భావిస్తా. కొండ ప్రాంతం పై భాగాన ఉన్న వాళ్ళు 40 సంవత్సరాల నుంచి ఎవరికి రెగ్యులేషన్ చేసి ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు. మరి కొంతమందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. 40 సంవత్సరాల నుంచి ఓటు బ్యాంక్ కింద వాడుకున్నారే కానీ ఏ ఒక్కరికి కూడా ఒక ఇళ్ల పట్టా ఇచ్చిన పాపాన పోలేదు. మరి మిగతా వాళ్ళకు కూడా నోటిఫికేషన్ రావడం వల్ల ఇవ్వలేకపోయాం. మిగతా వాళ్ళకు కూడా జగనన్న ఇల్లులు కానివ్వండి, అలాగే కొండపై ప్రాంతంలో ఉన్న ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించిస్తామని చెప్పి జగనన్న మాట ఇచ్చారు.
ఆసిఫ్ గారిని తీసుకుని గడప గడప వెళ్ళటం జరిగింది. గడప గడపలో వాళ్ళందరూ మాకే హామీ ఇస్తున్నారు. మేము ఫ్యాన్ గుర్తు అని చెప్పి వాళ్ళే ఫ్యాన్లు చూపిస్తున్నారు మాకు. వాళ్ళందరూ చాలా బలం చూపించారు మాకు. వాళ్ళందరూ హామీ ఇచ్చారు. వాళ్ళ హామీలే మాకు బలం. ఈరోజు మేము ఆసిఫ్ గారికి ఎలాగైనా గెలిపించుకోవాలి. మైనార్టీగా ఆసిఫ్ గారు అయితే ఎలాగైతే మైనార్టీల కోసం ఆసిఫ్ గారికి ఎన్నుకున్నారో అలాగే మేము మైనార్టీ వాళ్ళందరం ఆసిఫ్ గారికి గెలిపించుకోవడం జరుగుతుంది. గెలిపించుకుని తీరుతాము. మరి మా జగనన్న మనం మక్కాకి వెళ్ళిన వాళ్ళకి 80,000 రూపాయలు ఎలాగేశారో చాలామందికి నమస్తే మన మైనార్టీ వాళ్ళందరికీ చాలా పెద్ద పీట వేసి చాలా బాగా చూస్తున్నారు మన జగనన్న గారు. మన మక్కాకి వెళ్ళిన వాళ్ళందరికీ 80,000 చొప్పున వేశారు. మన మైనార్టీలకి పెద్ద మన 4% రిజర్వేషన్ ఇచ్చారు. మా పిల్లలందరూ బాగా చదువుకుంటున్నారు. అలాగే మా జగనన్నకి 175 to 175 మేము ఎలాగైనా తీసుకొచ్చి గెలిపిస్తాము.